Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. శనంగిపల్లి శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం మరో వేములవాడగా పిట్ల కృష్ణస్వామి కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలోని వెల్లుట్ల గ్రామ శివారు ప్రాంతంలో సుమారు 100 సంవత్సరాల ఘన చరిత్ర ఉన్న శనంగిపల్లి శ్రీ రాజరాజేశ్వర ఆలయ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఈ రోజుతో ముగియడం జరిగింది. చివరి రోజు కార్యక్రమంలో భాగంగా యజ్ఞం, ధ్వజస్తంభం ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గురువు పిట్ల కృష్ణ మహారాజ్ మాట్లాడుతూ 900 సంవత్సరాల ఘన చరిత్ర కలిగి శనంగి రాజేశ్వర ఆలయం మరో వేములవాడగా ప్రసిద్ధి చెందుతుందని తెలియజేయడం జరిగింది.
ఇది మనకు శ్రీ శనంగిపల్లి రాజరాజేశ్వర దేవస్థానం మరియు ఆశ్రమం వెల్లుట్లపేట. ఈ యొక్క ఆలయం చాలా పురాతనమైనదని పెద్దలు చెప్తుంటారు. ఇది సుమారు 900 సంవత్సరాలని మనకు పెద్దల తెలుసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ ఆలయానికి ఉన్న ప్రసిద్ధి ఏంటంటే వేములవాడ రాజేశ్వరుని దగ్గర మన శనంగిపల్లి రాజరాజేశ్వరునికి తలిచిందాకా రథం కదలదని ఒక ప్రసిద్ధి ఉన్నది. ఈ ఆలయంకి దాదాపు చాలామంది భక్తులు వస్తుంటారు. ఈ ఆలయానికి చాలామంది రావడమే కాదు, కొందరికి కులదైవం కూడా ఉన్నది. ఈ మన ఎల్లుట్లపేట, ఎల్లుట్ల వెంకటాపురే కాదు, ఇక్కడికి వాళ్ళ కులదైవంగా భావించే వాళ్ళు నిజామాబాద్ డిస్టిక్ కావచ్చు, అటు కామారెడ్డి కావచ్చు, ఇటు బాన్సువాడ కావచ్చు, ఇటు ఎల్లారెడ్డి కావచ్చు, ఇటు నిజాం సాగర్ కావచ్చు, అటు బొగ్గుడి సైట్లు ఇతర ఇతర ప్రాంతాలకు వెళ్ళి కులదైవంగా ఉన్న గుడి ఇది. ఒక ఊరు వాళ్ళకు ఉంటుంది కులదైవం కానీ మిగతా వాళ్ళకు కూడా కులదైవంగా ఉందంటే ఇది ఎంత ప్రసిద్ధితో అర్థం చేసుకోండి. దాదాపు 7-8 డిస్టిక్ల జనాభా వస్తారు ఇక్కడికి. చాలా ప్రసిద్ధి. ఈ ఆలయం అయితే చాలా పురాతనం, దీనస్థితిలో ఉండే ఈ ఆలయం నిర్మించాలని చాలా సందర్భంలో అనుకున్నాం. కానీ ఏదైనా అనుకోనే కాదు కదా, దైవ కార్యం కాబట్టి సమయం తీసుకుంటుంది. ఆ సందర్భంలో ఈ ఆలయం గురించి తెలుసుకున్న తర్వాత ఈ ఊళ్ళో ఉన్న వ్యక్తి విశ్వనాథం గారు, వాళ్ళ ప్రమీల తను వాళ్ళ కుటుంబం ఇక్కడే ఉండి హైదరాబాద్ వెళ్ళారు, అక్కడ స్థిరపడ్డారు. అయితే ఈ యొక్క ప్రస్తావన మేము గ్రామ ప్రజలతో ప్రస్తావించినప్పుడు వీళ్ళ పేరు వచ్చారు. రాగానే వాళ్ళతో ఒక మాట అన్నాం, మేమైతే ఆలయం నిర్మించాలనే భావన కలిగింది మాకు, ఆలయ ప్రసిద్ధి చేయాలనుకున్నాం కాబట్టి మీ సహకారం కావాలంటే మొదట్లో ఆలయం గురించి వాళ్ళు వేరే పనిలో ఉన్నారు కాబట్టి అంత ఫాస్ట్గా రియాక్ట్ కాలేరు. చెప్పగానే వాళ్ళు